తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, చాలామందికి ఒక భయం, శని భగవానుడు అంటే ఒక భయం, శని వక్రగతి అనేది అవుతుంది. ఇది వచ్చి రెగ్యులర్ ప్రాసెస్ అండి. మనం ఇదివరకు కూడా ఈ పంచగ్రహ కూటమి గురించి చెప్పాము, అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అంటే దానికి మనం ఒక వీడియో ఇచ్చాం, చాలామంది పాజిటివ్గా దానికి రెస్పాండ్ అయ్యారు. సి ఇవన్నీ కూడా రొటీన్ లైఫ్లో జరుగుతున్నట్టు చూడండి. మేము జూన్ నెల ఇచ్చాం, మే నెల ఇచ్చాం, ఏప్రిల్ నెల ఇచ్చాం, మార్చి నెల ఇచ్చాం, ఇప్పుడు జూలై నెల కూడా ఇవ్వబోతున్నాం. ఇదన్నీ రొటీన్. అలాగే శని కూడా తన యొక్క గమనంలో ఇదొక రొటీన్ జర్నీ అనమాట. శని వక్రగతి ఆ తిరోగమనాన్ని ఎలా చెప్తున్నా అంటే, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కర్మ ప్రకారం ఫలితాలను ప్రసాదించేవాడు మరియు న్యాయాధిపతి అయినటువంటి వాడే శనేశ్వరుడు. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఏ దేవుడికి కూడా ఈశ్వర శబ్దం రాలేదు, ఈయనకి మాత్రం శనేశ్వరుడు అని పేరు వచ్చింది. ముప్పై సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయినటువంటి కుంభరాశిలో వక్ర నివృత్తిని పొందుతున్నారు ఈయన. ఇది ఎంతో ఒక విశేషమైనటువంటి విషయం అండి. దానివల్ల రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని రాసుల వారిపై ప్రత్యేక వరాలను కురిపిస్తున్నారు, కొన్ని రాసులకి అదృష్టాన్ని కలిగిస్తున్నారు, కొన్ని రాసులకి యాజ్ it is రొటీన్గా చేస్తున్నారు. అలాగే సంపదలో అపారమైనటువంటి పెరుగుదల ఉంటుంది ఈ యొక్క శని వక్రగతిలో. ఏ ఏ అదృష్ట రాశి వారికి దీనివల్ల ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. శని వక్రగతి సంచారం రెండు వేల ఇరవై నాలుగు ఆరు రాసులకి జీవితంలో ఆకస్మిక మార్పు. కుంభరాశిలో సంచరిస్తున్న శనిగ్రహం జూలై నుండి నవంబర్ వరకు ఎవరి జీవితంలో ఏ ఏ మార్పులు ఉన్నాయో కూడా చూద్దాం. శని రెండున్నర సంవత్సరాల పాటు రాశిలో ఉండి సంవత్సరానికి ఒక్కసారి సంచరిస్తారు. సూర్యుడు ఐదో ఇంటిని శనిని సంక్రమించినప్పుడు వక్రాన్ని పొంది తొమ్మిదవ ఇంటికి సూర్యుడు వచ్చినప్పుడు వక్రదోష నివృత్తి జరుగుతుంది. అంటే జూన్ ఇరవై తొమ్మిదిన శని వక్రకాలం ప్రారంభమయ్యి నవంబర్ పదిహేనున ముగిస్తుంది. శని వక్ర సంచారం వలన ప్రభావితమైనటువంటి వారికి వక్రకాలంలో వ్యాపార సమస్యలు తగ్గుతాయి, ధన సమస్యలు తీరుతాయి, కష్టాల నుంచి బయటపడి వారికి ఉపశమనం కలుగుతుంది. సో now ఆ లబ్ధి పొందేవాళ్ళు ఎవరనేది చూద్దాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశులలో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? కేతువు నెల మొత్తం పదవ ఇంట్లో ఉన్నారు.
కుజుడు ఐదవ ఇంట్లో ఉన్నారు, శని మూడో ఇంట్లో ఉన్నారు, బృహస్పతి గ్రహం ఈ నెల మొత్తం ఆరవ ఇంట్లో ఉన్నారు. ఉద్ గ్రహాలంతా ఇలా ఉండడం వల్ల ఎలా ఉంటుంది అని అంటే ఉద్యోగులకి చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి ఒక నెల. ధనుసు రాశి వారికి గత కొన్ని నెలలుగా బాగా ఉంది అని చెప్పుకుంటూ వస్తున్నాను కదా, ఈ నెల కొంచెం మిశ్రమం, కొంచెమే, మరి అతిగా కూడా కాదు. ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో తెలియని ఆందోళన, గందరగోళం, మీ పనిలో అవకతవకలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు పెట్టే సంతకం వల్ల ఏదో ఒక అనర్థం కూడా జరిగే అవసరం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చదివి బాగా ఒక్కసారి రెండుసారి చదివి సంతకం పెట్టండి. ఒక్కొక్కసారి ఉద్యోగానికి కష్టం వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మీ పై అధికారుల యొక్క ఆగ్రహాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. మాస ద్వితీయంలో ఇవన్నీ కూడా తొలగిపోతుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సహోద్యోగులు సహకరిస్తారు. కొందరికి ఉద్యోగం మారే అవకాశం, ఉద్యోగం మారచ్చు, ఊరు మారచ్చు, దేశం కూడా మారవచ్చు. ఇది అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత వ్యాపారస్తులు క్రయ విక్రయాలు పెరుగుతాయి. అపరిచితులతో ఒప్పందం వెయ్యకండి. ఈ ఆన్లైన్ మోసాలకి పోకండి. వాటాదారుల ద్వారా లబ్ధి వస్తుంది. ధన ప్రవాహం సంతృప్తికరంగా ఉంటుంది. మాసం ప్రారంభంలో అన్ని విషయాల్లోనూ కొంచెం ఇబ్బంది పడ్డా మాస ద్వితీయంలో చాలా బాగుంటారు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే యోగం కూడా బాగా ఉంటుంది. కొందరికి అనుకోని అదృష్టాలు కలిసి వస్తాయి. అనుకునేది అన్ఎక్స్పెక్టెడ్ అండి, ఇది ఇలా జరిగిపోయిందండి అంటారు చూసారా, అది మీకు జరగబోతుంది. ఆధ్యాత్మిక పట్ల భక్తి పట్ల పెరుగుతుంది. పవిత్ర స్థలాలను సందర్శించే అవకాశం ఉంటుంది. కుటుంబంలో తరచూ సమస్యలు కూడా ఉండొచ్చు. బంధువుల నుండి తరచూ సమస్యలు తలెత్తవచ్చు. వీలైనంత మితంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు మీరు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి. వ్యాపారం వేరు, గృహం వేరు. వ్యాపారంలో ఉన్నట్టుగా ఇంట్లో ఇన్ఫ్లుయెన్స్ చేయకండి. ఇంట్లో భార్యాభర్తలు చక్కగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మిత్రుల నుండి ఆశించిన సహాయం అందుతుంది. మిత్రుల ద్వారా మలుపు కూడా తిరిగే అవకాశం ఉంది. వ్యాపారం చేసే స్త్రీ లేదా ఉద్యోగం చేసే స్త్రీకి మంచి ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. కొత్త కొత్తగా మీరు సొంతంగా ఇంకొక వెంచర్ కూడా ప్రారంభించే మీ యొక్క ప్రాజెక్ట్ని కూడా తయారు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎక్స్పాన్షన్ ఆఫ్ your business, ఖండాంతరాలు దాటి కూడా మీ యొక్క వృత్తిని ఇది చేసుకోవచ్చు అని చెప్పచ్చు. షేర్ మార్కెట్ చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. మీడియా రంగం వారికి కూడా చాలా బాగుంది. IT రంగం వారికి సెవెంటీ థర్టీగా ఉంది. వివాహం కాని వారికి వివాహ యోగం అని కూడా చెప్పచ్చు. అనుకూలమైనటువంటి రోజులు జూలై పదమూడవ తారీఖున మరియు పదిహేనవ తారీఖున చాలా బాగా ఉంది. చంద్రాష్టమం జూలై ఆరు రాత్రి నుండి తొమ్మిది గంటల ఉదయం వరకు కూడా ఉంటుంది చంద్రాష్టమం. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య మూడు మరియు ఏడు మీకు చాలా కలిసి వస్తుంది. మీరు పూజించవలసినటువంటి దైవం దక్షిణామూర్తి స్వామివారు మరియు ఆంజనేయ స్వామివారిని ప్రార్థన చేయండి. గురువారం నాడు ఏం పరిహారం చేయాలనుకుంటే గురు భగవానుడికి నవగ్రహాలపై పసుపు పుష్పాలతో పూజించండి. శనివారాల్లో హనుమంతుని పూజించండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, మేలు జరుగుతుంది. కరుంగాలి మాలను ధరించండి. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి. ఇంకనూ మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటే ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. విజయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.